దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ 80వ లెసన్. అయితే నిన్న మొన్న మనం స్థిరత్వం గురించి కొన్ని నేర్చుకున్నాం కదా. అయితే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో అస్థిరుల గురించి కూడా రాయబడింది. అయితే ఎవరు అస్థిరులు అంటే 8వ వచనంలో ద్విమనస్కులు అస్థిరులు. ఏకమనస్కులై ఉంటేనే మనకు సింగిల్ మైండెడ్నెస్ ఉంటేనే మనము స్థిరంగా ఉంటాం. ద్విమనస్కులముగా ఉంటే మనం అస్థిరులమవుతాము అని ఏమనుంది అని అంటే 6వ వచనంలో, అయితే అతడు మొదటి అధ్యాయము 6వ వచనము యాకోబు పత్రిక, అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. సందేహం ఉంటే అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనక ప్రభు వల్ల తనకేమైనా దొరుకుతుందని తలంచుకొనరాదు. సో ద్విమనస్కులముగా ఉంటే అస్థిరులమవుతాము. స్థిరముగా ఉండుడి అని నిన్న స్టార్టింగ్ లో కొన్ని రెఫరెన్స్లు చెప్పాను. ఇవాళ అస్థిరులది కూడా రాయబడి ఉన్నది యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో. సరే, ఇవాళ మన లెసన్ స్టార్ట్ చేసుకుందాం. Continuation of church building by Christ as life. So church building అంతలో కూడా క్రైస్టే జీవముగా ఎలా ఉంటాడో చూద్దాం. సో మొదట నిన్న ఎక్కడ ఆపేసాం మనము అని అంటే, మనము ఆవరణంలో ఉన్నటువంటి బలిపీఠము, గంగాళము పవిత్రపరచడానికి అయితే బలిపీఠం దగ్గర మనం దేవునితో సమాధానపరచబడ్డాము. రైట్ రిలేషన్షిప్ విత్ గాడ్ దొరికింది మనకు అక్కడ అని చెప్పుకున్నాం. గంగాళం దగ్గర ప్రక్షాళనం పని అంత జరిగిపోయింది అన్నది అక్కడ ఆపేసాం నిన్న. ఆ పై రెండు బలిపీఠము, గంగాళము ఆవరణంలోనివి ఆ రెండు ఉండేవి. నెక్స్ట్ ఏంటంటే బిల్డింగ్ గురించి చూడాలి మనము. అయితే బిల్డింగ్ అంటే రూఫ్ ఉన్నది బిల్డింగ్. ఆవరణములో రూఫ్ లేదు కనుక దాన్ని బిల్డింగ్ అంటలేదు. రూఫ్ ఉన్నదే పరిశుద్ధ స్థలానికి రూఫ్ ఉంది, అతి పరిశుద్ధ స్థలానికి రూఫ్ ఉంది కనుక దేవుని నివాస స్థలము అని అంటే ఈ రెండు కలిపి నివాస స్థలం అంటారు. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఈ రెండింటిని కలిపి దేవుని నివాస స్థలం. దేవుని నివాస స్థలము 2 పార్ట్స్ ఉంటది అని చెప్తారు. 2 పార్ట్స్ అంటే ఒకటి పరిశుద్ధమైంది, ఒకటి అతి పరిశుద్ధమైంది. కానీ రెండు కలిపి దేవుని నివాస స్థలము. ఆవరణానికి కప్పు ఉండదు, కానీ ఈ రెండింటికే ఉంటది కనుక ఈ రెండు కలిపి అన్నమాట. ఎప్పుడైనా దేవుడి నివాస స్థలము అంటే ఈ 2 పార్ట్స్ కలిసి అని అనుకోవాలి.
సో the next building గురించి చూడాలి మనము. పరిశుద్ధ స్థలము ప్లస్ అతి పరిశుద్ధ స్థలము కలిసి నివాస స్థలము కట్టడం అని పిలువబడుతుంది. అందులో ఉన్న ప్రతిది కూడా క్రీస్తు మనలోనికి రావటాన్ని సూచిస్తుంది. ఎట్లా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్రీస్తు మనలోనికి ఒక్కొక్క రూపంలో వచ్చేస్తూ ఉంటాడు అన్నది పరిశుద్ధ స్థలంలో కూడా చూసాము. ఆయన జీవపు ఆహారముగా, జీవపు వెలుగుగా, తర్వాత పరిమళ వాసనగా, జీవపు వాసనగా ఈ కంపార్ట్మెంట్ లో వస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 3 ఐటమ్స్ క్రీస్తునే కలిగి ఉంటాము, క్రీస్తులోనే ఉంటాము అతి పరిశుద్ధ స్థలంలో. సో క్రీస్తు మనకు యాడ్ అవుతూ యాడ్ అవుతూ వస్తూ ఉంటాడు. పరిశుద్ధత యాడ్ అవుతుంది, జీవము యాడ్ అవుతుంటది, క్రీస్తే మనలోకి యాడ్ అవుతాడు. అయితే అందులో ఉన్న ప్రతిది కూడా క్రీస్తు మనలోనికి రావటం, యాడ్ అవ్వటం చూస్తాం. అంతేకాదు, ఇంచుమించు అన్ని తుమ్మ చెక్కతో చేయబడి బంగారంతో పొదగబడినవే. ఈ పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో. ఆవరణంలో అయితే ఇత్తడితో పొదగబడ్డాయి. ఆవరణంలో పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలంలో తుమ్మకర్రతో చేయబడి బంగారంతో పొదగబడ్డవి. బంగారం అన్నది అతి పరిశుద్ధ స్థలంలోకి ఎంటర్ అవ్వగానే బంగారం కనబడుతుంటది మనకు. బంగారమయమే ఇంకా పరిశుద్ధమైంది, అతి పరిశుద్ధమైంది కూడా. అయితే అక్కడ ఉన్న వస్తువులు తుమ్మ చెక్కతో చేయబడి బంగారంతో పొదగబడినవి. ఆల్మోస్ట్ అవే వస్తువు ఉంటవి అక్కడ. ఇంచుమించు అన్ని తుమ్మ చెక్కతో చేయబడి పైన బంగారంతో పొదగబడినవి. ఇదేమి సూచిస్తుంది అంటే మానవత్వంలోనికి లేదా మానవత్వం మీదకి దైవత్వము పొదిగించబట్టము. హల్లెలూయా. మానవత్వము లోనికి లేదా మీదికి రెండిటికి కూడా బంగారము దైవత్వము పొదిగించబట్టము. సో సన్నిధి రొట్టెల బల్ల, దీపవృక్షము, ధూపవేదిక, మందసము, పలకలు, frame work of the tabernacle. పలకలు అంటే ఫ్రేమ్ వర్క్, అంత వాళ్ళ కట్టబడతాయి. పలకలు అంటే ఫ్రేమ్ వర్క్ అన్నమాట. అయితే ఇవన్నీ కూడా అవి ప్లస్ 4 పొరల కప్పు, 4 పొరలు వేస్తాడు కదా కప్పులు, నిన్న చూసాము. 4 లేయర్స్, రూఫ్ 4 లేయర్స్ ఉంటుంది అని చూసాం. ఇవన్నీ కూడా బయలుపరిచేది, నొక్కి వక్కానించి చెప్పేది ఏంటి అంటే క్రీస్తు దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణతగా మూర్తిభవించుకున్న వాడై మనలోనికి రావటము. ఫస్ట్ క్రీస్తు దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయనలో నింపుకొని దేవత్వాన్ని మూర్తిభవించుకొని తర్వాత మనలోనికి రావటము. మనం క్రీస్తుని జీవముగాను సమస్తముగాను అనుభవించటానికి మనలోనికి రావటము. ఇవన్నీ కూడా అదే విషయం చూపిస్తూ ఉన్నవి.
కొలస్సీ 1:15లో క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి. హల్లెలూయా. క్రీస్తు టైటిల్స్ చూడండి, క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి. క్రీస్తు వచ్చిందే ఒక గ్రేట్ మిషన్. ఏంటి? తండ్రిని బయలుపరచటానికే వచ్చాడు. తండ్రిని ఎప్పుడునూ ఎవడునూ చూడలేదు. కుమారుడే తండ్రిని బయలుపరచటానికి వచ్చాడు. అందుకనే ఆయన స్వరూపిగానే కనబడతాడు మనకు. ఆ యోహాను కొన్ని ప్రత్యేకమైన స్టేట్మెంట్స్ ఇస్తాడండి. మొదటి అధ్యాయము 18వ వచనంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో ఏమంటాడంటే, ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి అయిన దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. తండ్రిని బయలుపరచుట ఆయనది ఒక మిషన్ అని చెప్తున్నాను నేను. సో నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే, ఓ ఫిలిప్పు ఇంతకాలం నాతో తిరిగావు, మాకు తండ్రిని బయలుపరచు, మాకు అంతే చాలంటావేంటయ్యా అన్నాడు 14th chapter లో. నన్ను చూసిన వాడు తండ్రి చూసినట్టే, మేమిద్దరం కలిసి ఉన్నాము అంటాడు. సో చాలా చోట్ల తండ్రిని బయలుపరుస్తాడు, తండ్రి మాట వింటాడు, తండ్రి చిత్తం నెరవేరుస్తాడు. సో అందుకని క్రీస్తుకు ఒక పేరు పెట్టవచ్చు, ఏంటంటే క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి. అదృశ్యని దృశ్యంగా చూపిస్తున్నాడు మనకు. నంబర్ 1 కొలసి 1:15లో. కొలసి 2:9లో దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు నివసిస్తున్నది. హల్లెలూయా. దేవత్వం చూడాలి అని అంటే క్రీస్తుని చూస్తే సరిపోతుంది. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తులో నివసించుతున్నది. ఆ క్రీస్తు మన యందు నివసించుతున్నాడు. హల్లెలూయా. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో, క్రీస్తు సంపూర్ణంగా మనలో. ఫైనల్గా ఎక్కడ చేరాడు దేవుడు? మనలోనికి చేరాడు. ఆయన కోరిక తీరింది. హెబ్రీ 1:3లో క్రీస్తు దేవుని మహిమ యొక్క తేజస్సును చూసారా? క్రీస్తు who representing the God the Father. క్రీస్తు దేవుని మహిమ యొక్క తేజస్సు. ఫుట్ నోట్ లో ప్రతిబింబము. హల్లెలూయా. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే క్రీస్తు దేవుని ప్రతిబింబము. ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి, దేవుని తత్వము యొక్క మూర్తిమంతము ఎవరు? క్రీస్తు. మూర్తీభవించాడు దేవుడు క్రీస్తులో, ఆయన మనలో మూర్తిభవించాడు. హల్లెలూయా.
ఇవన్నీ గ్రహించి అనుభవించి ఆనందించుటకు దేవుడు మనందరి కన్నులు తెరుచునుగాక. ఇవి గ్రహించాలి, ఇవి అనుభవించాలి, ఇవి ఆనందించాలి మనము. ఏంటండి సామాన్యంగా కనపడుతుందా మనకు? తండ్రి అయిన దేవుని దేవత్వం అంతా క్రీస్తులో మూర్తి భవించి క్రీస్తు మనలో మూర్తి భవించటం. ఫైనల్ గా క్రీస్తులో కాదు, మనలోకి వచ్చింది. అదే మెయిన్ పర్పస్. అపోస్తల కార్యములలో రక్షణ పొందిన గుంపు మీద పెద్దలను ఏర్పరచి, పరిచారకులను ఏర్పరచి ఆ ప్రాంతపు సంఘము అని పిలువబడింది. ఎఫెసీలో అనే విశ్వాసుల గుంపును ఏర్పరిచి వారి మీద సంఘ పెద్దలను పరిచారకులను పెట్టి ఎఫెసీలోని సంఘము అన్నాడు. కోరింతీలో అలాగ చేసి అది కోరింతీలోని సంఘం. టు ఐడెంటిఫై ఏరియా చెప్పాడు. ఏరియా చెప్పకపోతే ఏ సంఘం అని గుర్తుపడతారు? అందుకు అప్పటి సంఘముల పేర్లు ఏరియాను బట్టి ఐడెంటిఫై చేశారు. ఫిలిప్పీలోని సంఘము ఆ ఏరియాది, ఎఫెసీలోని సంఘము అది ఏరియా, కోరింతిలోని సంఘము, గలతీలోని సంఘము, కొలసీలోని సంఘము, హెబ్రీలకు ఈలాగున తెస్సలోనికయులకు. అంటే ఆ సంఘానికి సొంత పేర్లు ఏం పెట్టలేదండి, ఏరియా వైజ్ పేర్లు పెట్టాడు. టు ఐడెంటిఫై ఎక్కడి సంఘము, పలానా చోట ఉన్న సంఘం అని పెట్టారు పేర్లు అప్పట్లో అపోస్తల కార్యంలో. ఇది అసలు సంఘం కాదు, అది ఒక ఇమిటేషన్ ఆఫ్ the church, సంఘ రూపము అది, అంతేగాని ఒరిజినల్ గా కాదు. ఒక మంచి పర్సనాలిటీ, ఎత్తుగా బలంగా అందంగా ఉన్న మనిషిని నువ్వు ఇట్లా ఎట్ట తయారయ్యావు అని అడిగామనుకోండి మనం, ఇంత హైటు ఇంత వెయిట్ చక్కగా ఎలా తయారయ్యావు అంటే అతడు ఏమని జవాబు ఇస్తాడండి? అతడు ఏమిస్తాడు జవాబు? నేను తల్లి గర్భంలో పుట్టి మంచి బలమైన ఆహారం తిని ఇంతగా ఎదిగాను అని చెప్తాడు. మనము ఒక బొమ్మను అంటే ఒక డాల్ తయారు చేయవచ్చును, కానీ ఒక మనిషిని మ్యానుఫ్యాక్చర్ చేయలేము, తయారు చేయలేము కదా. చేసే మార్గమే లేదు. ఒక మనిషిని మనం తయారు చేసే మార్గం లేదు. సంఘము అన్నది ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఏ తయారు చేస్తున్నారు కదా, మనుషులాగా మాట్లాడుతున్నారు, మనుషులాగా గర్భం ధరిస్తు, ఏమన్నా ధరించని ఆత్మ అయితే ఉండదు, అందులో ఆత్మ ఉండదు. సంఘము అన్నది ఒక నిజమైన వ్యక్తి. The church is a real man. No one can make a church. మనుషులు చేయరు అది, దేవుడే చేస్తాడు దాన్ని.
అది నూతన జన్మ పొంది ఆత్మలో క్రీస్తు యేసులో జీవము కలిగి ఎదగాలి. క్రీస్తు యేసులో పుట్టి ఎదగాలి. ఒక మనుషుడు తల్లి గర్భమందు పుట్టి ఎదిగినట్టుగా సంఘము కూడా క్రీస్తు యేసులో పుట్టి పెరగాలి, ఎదగాలి, క్రీస్తులో జీవం కలిగి ఎదగాలి. అందుకే మనుషులమైన మనము ఒక సంస్థను ఏర్పాటు చేయటం కానీ నడిపించటం ద్వారా మాత్రమే సంఘాన్ని సిద్ధపరచలేము. అక్కడ జీవం ముఖ్యం. ఇది చాలా మంది అర్థం చేసుకోలేరు. సంఘాలు స్థాపించకూడదా, మరి ఏం చేయాలి మేము జనాలను రక్షించినాక అని అడుగుతారు. ఇక్కడ చెప్పబడ్డ పాయింట్ వేరు. స్థాపించిన సంఘము ఆత్మలో క్రీస్తు ద్వారా జన్మించినదై ఉండాలి. అది ఆత్మలో జీవించున్నదై, ఎదుగుతున్నదై, క్రీస్తు జీవం కలిగినదై ఉండాలి. క్రీస్తు జీవానికి జన్మించాలి, క్రీస్తు ద్వారానే ఎదగాలి, క్రీస్తు ద్వారా జీవం గలదై ఉన్నదే సంఘము. అది లేకుండా మనుషులు పెట్టిన సంఘాలు సంస్థలు, జీవం గల దేవుని సంఘాలు కావు. అప్పుడు అది ఒక రూపుదిద్దుకుంటుంది. ఒకవేళ అది జీవానికే పుట్టి జీవంలో ఎదుగుతుంటే దేవుడు కోరుకున్నట్లు అదొక రూపుదిద్దుకుంటది. It grows with Christ, by Christ and in Christ. దేవుని జీవానికి పుట్టి జీవంతో ఎదుగుతున్నది, క్రీస్తుతో ఎదుగుతుంది, క్రీస్తు వలన ఎదుగుతుంది, క్రీస్తులో ఎదుగుతుంది. క్రీస్తుకే సంఘం లేని సంఘాలు ఉంటాయి కొన్ని, అవి సంస్థలే. అక్కడ సెక్రటరీ నడుపుతాడు, ప్రెసిడెంట్ నడుపుతాడు, వాళ్ళ ఇష్టం నెరవేర్చబడుతుంది, అది అంతే. అక్కడ జీవం ఉండదు, దేవుని చిత్తం ఉండదు. అవి సంస్థలు, సంఘాలు కాదు. సో ఈలాగున ఈనాడు ఎన్ని సంఘాలు జీవిస్తున్నాయో మనకు తెలియదు. సంఘం అనబడుతున్న సంస్థలు ఎన్ని ఉన్నాయో తెలియదు మనకి. ఆవరణములో క్రీస్తు మన కొరకు చేసిన పనిని అనుభవిస్తాము. ఇది ఆవరణములో క్రీస్తు చేసిన పనిని అనుభవిస్తాం. ఆయన అకంప్లిష్ చేసినవి ఉన్నవి అవి అనుభవిస్తాం. దాని ద్వారానే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించగల అవకాశం కలిగింది. ఆయన అకంప్లిష్ చేసినవి, పూర్తి చేసినవి, మన కొరకు ఏర్పాటు చేసినవి ఆవరణంలో అనుభవించబట్టి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించే అనుకూలత వచ్చింది, ఎలిజిబిలిటీ వచ్చింది. కానీ పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలములో క్రీస్తు చేసిన పనిని అనుభవించుట కాదు, కానీ క్రీస్తునే సాక్షాత్ అనుభవించుట.
క్రీస్తు చేసిన పని అనుభవించుట వేరు, క్రీస్తునే అనుభవించుట వేరు. ఈ పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో 6 ఐటమ్స్ గా ముందు చెప్పుకున్నట్లు క్రీస్తునే మనం అనుభవిస్తాము. ఆయన వెలుగుగా, ఆయన ఆహారముగా, ఆయన పరిమళముగా, మందసంలో 3గా, మనం 3 ఐటమ్స్ గా, మొత్తం 6 ఐటమ్స్ లోన. బయట ఉన్న 2 ఐటమ్స్ ఏమో క్రీస్తు చేసిన పని, ఇక్కడ ఉన్న 6 ఐటమ్స్ ఏమో క్రీస్తునే అనుభవించటము. ఈలాగు సంపూర్ణంగా క్రీస్తుని అనుభవించుట ద్వారా మందిరము కట్టబడే మెటీరియల్ గా రెడీ అవుతాము. ఇవన్నీ పూర్తిగా అనుభవించి క్రీస్తుతో నింపబడితే now we are ready. జీవము గల రాళ్ళగా, సజీవమైన రాళ్ళగా, లివింగ్ స్టోన్స్ అయిపోతాము. పరిశుద్ధాత్మ ద్వారా ఐక్యపరచబడి కట్టబడతాము. మనం ఇండివిజువల్ గా తయారయ్యేది ఆత్మ ద్వారానే, కట్టబడటం కూడా పరిశుద్ధాత్మ ద్వారానే. పరిశుద్ధాత్ముడే మనలను మరలా జన్మింపజేసి ఆత్మలో ఎదగజేసినాడు, చేశాడు. ఇప్పుడు కట్టేవాడు కూడా ఆయనే మందిరముగా మనందరినీ. అందుకే ఆత్మ కలిగించే ఐక్యత. ఈ పని పరిశుద్ధాత్ముడు చేసేది అని గోల్డెన్ బార్స్ మరియు గోల్డెన్ రింగ్స్ సూచిస్తున్నవి. ఒక్క దగ్గరగా గోల్డెన్ బార్స్, గోల్డెన్ రింగ్స్ అంతటిని, బోర్డ్స్ అన్నిటిని కట్టి పెడతాయి, ఏకంగా చేసి కట్టి పెడతాయి, కదలకుండా దిట్టపరుస్తాయి. పరిశుద్ధాత్ముడు కూడా మనల్ని అలాగా ఐక్యపరిచి పెడతాడు. ఇది క్రీస్తు శరీరం అంటే ఇదే దేవుని నివాస స్థలము, ఇలాగా కట్టబడింది. అయితే the church covered by Christ as the expression, సంఘము క్రీస్తు చేత కప్పబడి క్రీస్తు ప్రదర్శనముగా ఉంటది, క్రీస్తుని ఎక్స్ప్రెస్ చేసేదిగా ఉంటది. అయితే మనము నిన్న రూఫ్ గురించి చూసాము, 4 లేయర్స్ ఉంటాయని చూసాము. మొదట సన్నపు నారబట్టతో ఉంటాడు, పెద్ద 11 తెరలు ఉంటాయని. ఆ తర్వాత మేకతోళ్ళు, తర్వాత గొర్రె తోళ్ళు, పొట్టేలు తోళ్ళు, తర్వాత సముద్ర వత్సల తోళ్ళు, టోటల్ గా కప్పేస్తాయి గుడారం అంతటిని. సో క్రీస్తే కవర్ లాగా, the church covered by Christ as the expression, క్రీస్తు నే చూపిస్తుంది, క్రీస్తు చేత సంఘము కప్పబడుతుంది, కవర్ అవుతుంది.
ఇంతవరకు ప్రత్యక్ష గుడారం గురించి ఎన్నో సంగతులు తెలుసుకున్నాము, కానీ దాని కప్పు గురించి ఇంకా తెలుసుకునేది ఉన్నది మనం కొన్ని విషయాలు. టోటల్గా అయితే నేర్చుకోవట్లేదండి, మనకు అవసరం ఉన్న మట్టుకే చూస్తున్నాం. క్రీస్తు మనలో ఎంత ఎక్కువ లెవెల్లో నింపబడ్డా మనం సగం పలక మాత్రమే గాని ఎవ్వరం కూడా కప్పుగా ఉండలేము. పలకే మనం కప్పుగా మనము ఉండలేము. ఒకవేళ మనుషులే కప్పు అయితే, సంఘం అంటే మనుషుడే ప్రత్యేక, మనుషుడే గనక కప్పులాగుంటే లోకమంతా చూసేది మనుషుల్నే, సంఘంనే చూస్తే మనిషే కనపడతాడు. కాబట్టి కప్పు దాకా మనం వెళ్ళము. మన పని బోట్స్ వరకే, పలకల వరకే మన లెవెలు. అయితే క్రీస్తు మాత్రమే సంఘానికి కప్పుగా ఉండగలడు, కవరింగ్గా. ఎందుకంటే సంఘము క్రీస్తును మాత్రమే ప్రదర్శించాలి. ఇప్పుడు మనం ఒక ఇల్లు చూడగానే అది పెంకుటిల్లా, అది డాబా ఇల్లా, అది తాటాకులిల్లా, అది ఏమిల్లు, మనం ఏది చూస్తే కనపడుతుందండి? కప్పు చూస్తే తెలిసిపోతుంది ఆ ఇల్లు ఏంటో అన్నది. అట్లాగే మనము కప్పు దాకా వెళ్ళము, క్రీస్తే కప్పుగా ఉంటాడు. అంటే సంఘమును చూస్తే క్రీస్తు కనపడాలి, ఆయన ప్రదర్శించబడాలి, ఆయనే కప్పాలి. క్రీస్తే సంఘానికి కప్పుగా కవర్గా ఉండాలి, క్రీస్తే ప్రదర్శించబడాలి. కానీ చూడగానే క్రీస్తు కనపడాలి, కప్పు కనపడాలి. సంఘానికి ప్రతిరూపంగా ఉన్న ప్రత్యక్ష గుడారం, ప్రత్యక్ష గుడారము సంఘానికి ప్రతిరూపంగా ఉన్నది కదా. కప్పు 4 పొరలుగా ఉంటుందని చూసాం నిన్న. ప్రతి పొర క్రీస్తును ఒక ప్రత్యేకమైన కోణములో చూపిస్తుంది. డీటెయిల్ స్టడీ చేస్తే సముద్ర వచ్చలేం చూపిస్తుంది, పొట్టేలు తోలేం చూపిస్తుంది, మేకతోలేం చూపిస్తుంది, సన్నపు నార ఏం చూపిస్తుంది. 4 పొరలు క్రీస్తును 4 కోణములలో చూపిస్తున్నవి. అయితే కప్పంతా కలిసి 4 తెరలుగా ఉన్నది. కప్పంతా కలిసి క్రీస్తును మాత్రమే ప్రత్యక్షపరుస్తుంది. కప్పు మాత్రమే క్రీస్తు పైన. ఈ లాగున ప్రత్యక్ష గుడారము క్రీస్తును కప్పుగా, కవరింగ్గా ప్రత్యక్షపరుస్తుంది. ఎందుకంటే కప్పు గుడారాన్ని పూర్తిగా కప్పేస్తుంది, టోటల్ గా కవర్ చేసేస్తుంది ప్రత్యక్ష గుడారాన్ని. ఒకసారి కప్పుతో కప్పి వేశాక బయట నుండి చూస్తే కప్పు తప్పితే ఇంకేది కనపడదు గుడారంకు సంబంధించింది. దూరం నుంచి చూసామండి, it's totally covered by that layers, 4 layers. ఇంకేం కనపడదు, మన కప్పు ఒక్కటే కనపడుతుంది గుడారం అంటే.
పలకలు, ఉపకరణములు కూడా ఆ కప్పు లోపటనే ఉంటాయి, ఆ కవరింగ్ లోపటే ఉంటాయి. ఈ కప్పు పలకలను, ఉపకరణములను భద్రపరచటం మాత్రమే కాదు, పూర్తి గుడారమును సూచిస్తుంది. It protects and expresses అని ఉంది. అంటే అది భద్రపరుస్తుంది, క్రీస్తును ప్రదర్శిస్తుంది. కప్పు అనేది కప్పు చేసే పని అదన్నమాట పైన టాప్ లో. దీని అర్థం ఏమిటంటే, క్రీస్తును మనము ప్రదర్శించే వారిగా లేకుంటే క్రీస్తు భద్రత కూడా ఉండదు మనకు. సంఘము అంటే క్రీస్తునే ఎక్స్ప్రెస్ చేయాలి, ప్రదర్శించాలి. క్రీస్తును ప్రదర్శిస్తుంటే క్రీస్తే మనకు భద్రత, సెక్యూరిటీగా ఉంటాడు, మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడు. He protects and expresses himself. అందులో ఆయన మనలను భద్రపరచువాడుగా ఉండాలని కోరుకుంటే ఆయనను ప్రదర్శించు వారిగా ఉండాలి. మనము ఆయనను ప్రదర్శిస్తూ ఉంటుంటే ఆయన ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. కొన్ని చోట్ల చర్చి క్రీస్తు చేత కప్పబట్టం కనపడదు మనకు. దానికి బదులు ఏదో సిద్ధాంతం ఉంటది, లేదా చర్చిని చూస్తుంటే అక్కడ లీడర్లే, ప్రెసిడెంట్లే, సెక్రటరీలే వాళ్ళే కనపడుతుంటారు, క్రీస్తు కనపడడు. ఆ మేనేజ్మెంటే కనపడుతుంటది, సంఘ పెద్దలే కనపడుతుంటారు. ఇంకా కొన్ని చోట్ల వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు, తర్వాత కొన్ని చోట్ల గిఫ్ట్సే ప్రధానంగా కనపడతాయి. కృపావరాలకే ప్రాధాన్యత ఇస్తారు వాళ్ళు. సంఘం అంటే అట్ట చూస్తే కృపావరాలు కనపడుతుంటాయి. కొన్ని సంఘాలు అట్ట చూస్తుంటే సంఘ పెద్దలు వాళ్ళ పెత్తనాలు అవే కనపడుతుంటాయి. విశ్వాసుల గుంపులు కొన్ని టీచింగ్స్ అంటే బైబిల్లో నుంచి చెప్పే టీచింగ్స్ కాదు, వాళ్ళ టైప్ ఆఫ్ టీచింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఆ టీచింగ్స్నే రూఫ్గా కొన్నేమో ఇట ఇట చూస్తే వరాలు డామినేటింగ్గా కనపడతాయి. కొన్ని సంఘాలు చూస్తుంటేనేమో వాళ్ళ సొంత టీచింగ్స్ సిద్ధాంతాలు కనపడతాయి. కొన్ని సంఘాలు చూస్తుంటేనేమో ఆ లీడర్లు డామినేటింగ్ గా కనపడుతుంటారు, అక్కడ క్రీస్తు ఎక్కడ కనపడడు. అయితే కానీ క్రీస్తు కవరింగ్ గా ఉండడు ఆ చర్చిల్లో. కానీ టీచింగ్ కానీ గిఫ్ట్స్ కానీ మనలను ప్రొటెక్ట్ చెయ్యలేవు ఎప్పుడు కూడా. వరాలు, బోధలు, సిద్ధాంతాలు ఇవేవి కూడా విశ్వాసుల గుంపులను ప్రొటెక్ట్ చేయటానికి సరిపడినవి కాదు. Their own teaching, I mean ఈ బైబిల్ కాదు, వాళ్ళ సొంత సిద్ధాంతాలు ఉంటాయి, అవి టీచింగ్స్ అంటే. క్రీస్తు మాత్రమే హెచ్చించబడాలి, క్రీస్తు మాత్రమే ప్రదర్శించబడాలి. మన రూఫ్ To cover the tabernacle క్రీస్తే కనపడాలి. ఇంకా ఏ లీడర్లు కనపడకూడదు, పెద్దలు కనపడకూడదు, వాళ్ళ సొంత బోధలు కానీ లేదా వాళ్ళ వరాలు కానీ ఇంకేమి కనపడద్దు. Only Christ should be expressed. Then Christ will protect that church. క్రీస్తు మాత్రమే హెచ్చింపబడాలి, క్రీస్తు మాత్రమే ప్రదర్శింపబడాలి. మన roof and to cover us, our church, క్రీస్తే ఉండాలి. గుడారం యొక్క కొలతలు చూస్తే కప్పు మాత్రమే కాదు, తెరలు టూ సైడ్స్ ను కూడా కవర్ చేసేస్తాయి. ఉట్టి కప్పు మీద కాకుండా కింది వరకు వస్తాయి. టూ సైడ్స్ ని కూడా కవర్ చేస్తాయి. ఏ సైడ్ నుంచి కూడా ఇంకేమీ కనపడదు. రూఫ్ ప్లస్ సైడ్స్ ని కవర్ చేస్తుంది. అంత పెద్ద తెరలు అవి. బయట నుండి తెరలు తప్పితే మరేమి కనపడకపోవటానికి కారణము అదే. అది దేవుని మందిరము, ఇల్లు అంటే కేవలం కప్పే కనపడుతుంది. ఈ సైడ్ చూసి, ఈ సైడ్ చూస్తా, పైనుంచి చూస్తా, ఇటేమో తలుపు ఉంటది అనుకోండి. సో సాకెట్సే కానీ బోర్డ్సే కానీ ఇంకా లోన ఉన్న ఉపకరణాలు ఏవి కనపడవు మనకు. అంటే బయట ఉన్న వాళ్ళు క్రీస్తును మాత్రమే చూడాలి, ఆ కవరింగ్ ని. పైనుండి కప్పబడిన తెరను లాగా కవరింగ్ ఆఫ్ చర్చ్ క్రైస్ట్ అయి ఉండాలి. ఎవరైనా గుడారంలోనకు వస్తే, లోపటికి వస్తే క్రీస్తు మానవునితో కలిసిపోవటము తప్ప మరేమి చూడకూడదు. క్రీస్తు మానవుడు మిళితమై ఉన్నది కనపడాలి తప్పితే లోన ఇంకేది కనపడకూడదు. లోన సంగతి చెప్తున్నాను. బయట క్రీస్తు మాత్రమే కనపడాలి, లోన క్రీస్తుతో మిళితమైన మానవుడు కనపడాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరిలో ఆయన మిళితమైనట్టుగా కనపడాలి. మానవత్వం దేవత్వం కలిసిపోయినట్టుగా మానవుడు దైవం లోన కనపడాలి. బయట ఓన్లీ క్రైస్ట్, లోన క్రైస్ట్ ప్లస్ మానవుడు మిళితమై కనపడాలి. ఇదే రియల్ చర్చ్ అంటే. బయట నుండి చూస్తే కేవలం క్రీస్తే, లోనకు వచ్చి చూస్తే క్రీస్తు అనేక మందిలో మిళితమై ఉండుట చూడాలి, అదే కనపడాలి. ప్రతి మెంబర్లో క్రీస్తు మిళితమై ఉండాలి. క్రీస్తు మిళిత మానవుడు లోన, క్రీస్తే పైన. That is real church. Amen. దేవుడు మన సంఘాలను అలాగే సిద్ధపరచునుగాక. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.
పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. జీవం గల దేవుని సంఘం ఎలాగుండాలో నాయన మీరు మాకు బయలుపరుస్తున్నారు నా తండ్రి. సంఘాన్ని చూడగానే మీరు ప్రదర్శించబడాలి కానీ నాయన ఈనాడు సంఘాలలో ఏమేమో ప్రదర్శిస్తున్నారు నాయన. రీప్లేస్మెంట్ నాయన, క్రీస్తుకు బదులుగా పెద్దలే కనపడతారు నాయన, క్రీస్తుకు బదులుగా వరాలు, సిద్ధాంతాలు, బోధలు కనపడుతున్నాయి నాయన. అలాగా కాకుండా నా తండ్రి ప్రభువా నాయన, పైనుంచి చూస్తే క్రీస్తు కనపడాలి, లోన చూస్తే క్రీస్తు మిళితమైన మానవులు కనపడాలి. ప్రతి మానవుల్లో క్రీస్తు మిళితమై ఉన్న జనములోన కనపడాలి నా తండ్రి నాయన. మీరు కోరుకుంటున్న సంఘం ఇదే అని మీరు మాకు బయలుపరుస్తున్న విధానం బట్టి నాయన మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయినా. మేము ఒక్కొక్కరం పరీక్షించుకోవాలి నాయన, మాలో క్రీస్తు ఎంతవరకు మిళితమయ్యాడన్నది ప్రతి ఒక్కరం పరీక్షించుకోవాలి నా తండ్రి నాయన. ఇదిగో ప్రస్తుతం మేము నడుపుకుంటున్న సంఘాలు, మేము వెళుతున్న సంఘాలు ఎంతవరకు క్రీస్తు స్వారూప్యంలో ఉన్నాయి, క్రీస్తును ప్రదర్శిస్తున్నాయని ఈ విషయం మేము తెలుసుకొని నాయన పొరపాట్లను చక్కదిద్దుకోగలిగిన ఆత్మను, జ్ఞానమును, కృపను మా అందరికీ దయచేయమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.